హాయ్ అండి, ఈరోజైతే బెస్ట్ రెసిపీ అయితే చేస్తున్నాను. అదే జొన్న అంబలి. చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే వెయిట్ లాస్ అవ్వడానికి చాలా ఉపయోగపడుతుంది. దీనివల్ల చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. గుండె జబ్బులు రాకుండా ఉంటుంది, అలాగే జీర్ణ సమస్యలు నియంత్రిస్తుంది, అలాగే డయాబెటీస్ వాళ్ళకి చాలా పనిచేస్తుంది, బాగా బరువు తగ్గడానికి కూడా చాలా ఉపయోగపడుతుంది. అలాగే శరీరానికి కావలసిన ఇన్స్టెంట్ ఎనర్జీని అయితే ఇస్తుంది. ఒకసారి అయితే దీన్ని చేసుకొని ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. దీనికోసం ముందుగా మనం క్యారెట్, ఆనియన్, అలాగే చిల్లీ తీసుకున్నాము. అలాగే 2 టేబుల్ స్పూన్ జొన్న పిండిని తీసుకున్నాను. ఇందులో గ్లాస్ వాటర్ వేసి ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. అలాగే జొన్నల్లోని ఎక్కువగా కాపర్, కాల్షియం, జింకు, పొటాషియం ఎక్కువగా ఉంటాయి. దీనివల్ల ఎముకలు అనేవి దృఢంగా తయారవుతాయి. చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా ఆనియన్స్ అవి కట్ చేసి పెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక ప్యాన్ పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత, ఆయిల్ హీట్ అయిన తర్వాత దానిలోని ఆనియన్స్, మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న క్యారెట్, చిల్లీ వేసి ఫ్రై చేసుకోవాలి. దీన్ని నార్మల్గా ప్లెయిన్గా అయినా సరే చేసుకోవచ్చు. ఇలా చేసుకుంటే కొంచెం టేస్టీగా అనిపిస్తుంది, తినాలనిపిస్తుంది. సో ఈ విధంగా వేసిన తర్వాత వీటిని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే డయాబెటీస్ వాళ్ళకి చాలా బాగా పనిచేస్తుంది. అలాగే వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు కూడా దీన్ని తీసుకుంటే త్వరగా వెయిట్ లాస్ అవుతారు. కడుపు నొప్పి సమస్యలు ఉన్న, గ్యాస్ ప్రాబ్లం ఉంటుంది కదా, వాళ్ళకి కూడా ఈ జొన్న పిండితో చేసిన ఏ ఐటెం తీసుకున్నా సరే, జొన్న రొట్టెలు కానీ జొన్న అంబలి కానీ ఏది తీసుకున్నా వాళ్ళకి బాగా పనిచేస్తుంది. అలాగే ఫ్రై అయిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. వాటర్ వేసిన తర్వాత కొంచెం సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ మన టేస్ట్ తగ్గట్టుగా వేసుకోవచ్చు. నెక్స్ట్ మొత్తం అంతా ఈ విధంగా కలపాలి. ఈ వాటర్ బాగా మరుగుతూ ఉన్నప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండి అయితే ఉంది కదా, ఇక్కడ చూపిస్తున్నాం కదా, ఈ విధంగా ఉండలు లేకుండా కలిపి పెట్టుకోవాలి. ఈ మరుగుతున్న వాటర్లో ఈ పిండిని యాడ్ చేయాలి. ఈ విధంగా యాడ్ చేసిన తర్వాత కలుపుతూ ఉండాలి, లేదంటే ఉండకడుతుంది. ఇక్కడ చూపిస్తున్న విధంగా కలుపుతూ కుక్ చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే స్టమక్ ఫుల్గా ఉంటుందండి. ఇది కొంచెం తీసుకున్న స్టమక్ ఫుల్ అని ఫీల్ అయితే వస్తుంది. చూడండి, దగ్గరగా అయ్యింది కదా, చిక్కబడింది కదా. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని సర్వ్ చేసుకోవడమే. వేడివేడిగా ఉన్నప్పుడు సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే చాలా బాగుంటుంది. ఫైనల్గా మన జొన్న అంబలి అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ చేసి ఎలా వచ్చిందో మీరు కూడా చెప్పండి. వెయిట్ లాస్ అవ్వడానికి చాలా పని.